చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు. చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు. ఇక్కడున్నదొక్కటే కొట్టి బతకడం, దొంగ దొరై తిరగడం. ఇది చాలా సంవత్సరాల క్రితం వచ్చిన పాట. పాట వచ్చి ఏ 35 ఏళ్ళో 40 ఏళ్ళో అయ్యి ఉంటుంది. కానీ పాటలో పవర్ మాత్రం తగ్గలేదు సరిగ్గా అండి. ఆ పాటలో ఆ లైన్స్లో ఏదైతే ఉందో అదే ఇంకా మనకు మన భారతదేశంలో చాలా సందర్భాలలో కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా సెలబ్రిటీల కేసులు వచ్చినప్పుడు మీరు బాగా గమనించవచ్చు. అల్లు అర్జున్కు సంబంధించిన కేసు ఎంతవరకు వచ్చింది, అసలు ఏం జరుగుతోంది మాట్లాడదాం. అలాగే పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ గారు పిల్లవాడు శ్రీ తేజ్ను పరామర్శించారు, చూడ్డానికి వెళ్ళారు. పాపం ఆ పిల్లవాడు ఇంకా బెడ్ మీదే ఉన్నాడు. చాలా దారుణంగా ఉంది పిల్లవాడి పరిస్థితి. ఇంకా పైకొచ్చి పైకి లేచి అసలు మనుషుల్ని గుర్తుపట్టే పరిస్థితి అట్లా ఇంకా రాలేదు. అయితే ఆ పిల్లవాడికి సంబంధించిన మెడికల్ ఖర్చులు ప్రభుత్వం పెట్టుకుంటోందా, allu arjun పెట్టుకుంటున్నాడా, pushpa యూనిట్ పెట్టుకుంటోందా, దాని మీద ఒక క్లారిటీ కూడా మనము ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాము. రేవంత్ రెడ్డి గారు వర్సెస్ allu arjun అసలు ఏం జరుగుతోంది అది మనం మాట్లాడుకుందాము. ఇంకా చాలా విషయాలు ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి పంచుకోండి. allu arjun సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళడము, ఆయన కారులో నుంచి పైకి లేచి అందరికీ అభివాదం చేయడము, కిందికి దిగి నడుచుకుంటూ వస్తూ ఆ మధ్యలో అందరికీ అభివాదం చేస్తూ హాయిలు చెప్తూ చేతులు ఊపుతూ రావడము, అక్కడి నుంచి తొక్కిసలాట అన్నది ప్రారంభమయ్యింది. ఒక గోలగోల రచ్చరచ్చ అనేది మొదలైంది. అందులో రేవతి అనే మహిళ బలైపోయింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ ఇంకా ప్రస్తుతం బెడ్ మీదే ఉన్నాడు. అసలు ఇంకా ఆ పిల్లవాడు మెలకువ స్థితిలోకి ఇంకా రాలేదు. మెదడుకి చాలాసేపు ఆక్సిజన్ అందకపోవడం వల్ల ఒక రకమైన కోమా లాంటి స్థితిలో ఉన్నాడు. అందులో నుంచి ఆ పిల్లవాడు బయటికి రావాల్సిన అవసరం ఉంది. అయితే ఆ తర్వాత allu arjun మీద కేసు అవ్వడము, అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడము, సేమ్ డే బెయిల్ రావడము, ఆ తర్వాత ఆయన బయటికి రావడము, ఆయనను అందరూ వెళ్ళి పరామర్శించి రావడము, allu arjun ఏదో గొప్ప పని చేసి వచ్చాడు అన్నట్టు అందరూ లైన్లు కట్టి మరీ పరామర్శించి రావడము, ఇదంతా కూడా మనం గమనించు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే పోలీసుల మీదకి పూర్తిగా ఆ తప్పును నెట్టే ప్రయత్నం చేశారండి. కోర్టులో జరిగిన వాదోపవాదాలు ఆ బెయిల్ కోసము, హైకోర్టులో జరిగిన వాదోపవాదాలు మనం గమనిస్తే పోలీసుల మీదికి తప్పు నెట్టే ప్రయత్నం అయితే స్పష్టంగా మనకు కనిపించింది allu arjun తరపు లాయర్ గారి నుంచి. పోలీసులు కూడా allu arjun వచ్చాడు అని చెప్పి వాళ్ళు కూడా చూడ్డంలో బిజీ అయిపోయారు, వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేస్తున్నారు. అంటే పోలీసులు కూడా అక్కడ పెద్దగా కంట్రోల్ చేయలేదు అన్నట్టు ఇండైరెక్ట్గా ఒక మెసేజ్ను, అలాగే పోలీసులకు వీళ్ళు ఉత్తరం రాశారు, సంధ్యా థియేటర్ వాళ్ళు ఉత్తరం రాశారు, నిర్మాత వీళ్ళు ఉత్తరం రాశారు, చెప్పారు అల్లు అర్జును ప్రొడ్యూసరు హీరోయిన్ వీళ్ళందరూ వస్తారు, డైరెక్టర్ వీళ్ళందరూ వస్తారని చెప్పి ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి ఆయన చాలా నీట్గా పోలీసుల నెత్తి మీదకి తోసేసే ప్రయత్నం చేశారు. ఓవరాల్గా మీరు గమనించండి, అసలు ఫస్ట్ నేను ఆ పాట ఎందుకు పాడాను, చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు అని అంటే, అల్లు అర్జున్ అలాగే pushpa యూనిట్ టీము వాళ్ళ తప్పును వాళ్ళు ఎందుకు హుందాగా ఒప్పుకోలేకపోయారండి? ఆ నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత కానీ అసలు ఇప్పటి వరకు కూడా ఎంతసేపు పోలీసులు నెత్తి మీదకి నెట్టేసే ప్రయత్నమే తప్ప వాళ్ళు తమ తప్పును ఒప్పుకునే ప్రయత్నం ఏమన్నా చేశారా? అవును, మా వల్ల తప్పు జరిగింది, లేదు చాలా కారణాల వల్ల అక్కడ తప్పు జరిగింది, అందులో మా భాగం కూడా ఉంది. అల్లు అర్జున్ అక్కడికి రావడము, ఆ చేతులు ఊపడము ఇవన్నీ చేయడం వల్ల ఒకరినొకరు తోసుకున్నారు, కాస్త తొక్కిసలాట జరిగింది, అందులో మా తప్పిదం కూడా ఉంది, అందుకు మేము చాలా బాధపడుతూ ఉన్నాము, ఈ విధంగా జరుగుతుందని చెప్పి మేము అనుకోలేదు, డెఫినెట్గా ఆ మరణానికి అలాగే ఆ అబ్బాయి ప్రస్తుతం ఇంకా బెడ్ మీద ఉండడానికి కారణం మేము కూడా అని ఎక్కడైనా సరే అడ్మిట్ చేశారా అండి? ఎక్కడైనా ఒప్పుకున్నారా అండి? ఎక్కడా కూడా ఒప్పుకోలేదు. అలాగనుక ఒప్పుకుంటే శిక్ష పడుతుంది నీకు అని చెప్పి వారి లాయర్ ఏమైనా చెప్పారో మనకు తెలియదు, కానీ ఇంతవరకు ఎక్కడా ఒప్పుకోలేదండి. నిజానికండి అది పాత సెక్షన్ అయితే IPC 304 attract అవుతుంది if I remember. ఖచ్చితంగా జైలు శిక్ష పడాలి, జైలు శిక్ష వేసి తీరతారు అన్నటువంటిది కూడా లేదండి. తప్పు ఒప్పుకొని అక్కడ జరిగినటువంటి పరిస్థితులను వివరిస్తూ ఇవన్నీ చెప్పగలిగితే బాగానే ఉండేది. కానీ పోలీసుల మీదకి సింపుల్గా నెట్టేసేసరికి పోలీసుల కొళ్ళు మండిపోయింది. పోలీసులు ఆ తర్వాత ఉత్తరాన్ని బయటికి విడుదల చేశారు. వాళ్ళు అంటే చిక్కడపల్లి పోలీసులు, మేము రిజెక్ట్ చేస్తున్నాము, హీరో రావాల్సిన అవసరం లేదు, హీరోయిన్ రావాల్సిన అవసరం లేదు, వీళ్ళెవ్వరూ రావాల్సిన అవసరం లేదు, సంధ్యా థియేటర్ ఉన్నటువంటి ఆ ప్రాంగణంలో మరో థియేటర్ ఉంది, దానికి ఎంట్రీ ఎగ్జిట్ ఒకే సైడ్ ఉంది, పైగా దాన్ని ఆనుకుని రెస్టారెంట్స్ ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది, పైగా ప్రీమియర్ షో అంటున్నారు, మేము హ్యాండిల్ చేయలేము, కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే రావాలి అనుకుంటే అది క్యాన్సిల్ చేసుకోవాల్సిందే, మేము అక్కడ సెక్యూరిటీ అదనంగా ప్రొవైడ్ చేయలేము, స్పష్టంగా ఉత్తరం రాశారు వాళ్ళు పోలీసులు. నెక్స్ట్ డేనే ఉత్తరం రాశారు, పంపించారు. ఆ ఉత్తరానికి సంబంధించిన చర్చ ఎక్కడ కూడా హైకోర్టులో జరగలేదు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఆ ఉత్తరానికి సంబంధించిన చర్చ కనుక బలంగా హైకోర్టులో తీసుకొని వచ్చుంటే, తీసుకొచ్చారా సందేహమే, తీసుకురాలేదు. తీసుకొచ్చుంటే జడ్జి గారు బెయిల్ ఇచ్చేవారా అన్నది ఒక ప్రశ్న. ఆ తర్వాత ఇక పోలీసులు నెత్తి మీదకి వచ్చి ఫుల్గా పోలీసులు బద్నామయ్యే పరిస్థితి వచ్చేసరికి ఇక పోలీసులు టక్కున ఆ లెటర్ కూడా బయటికి విడుదల చేశారు. పోలీసులు అండి అబ్రప్ట్ ఖచ్చితంగా వాళ్ళు చెప్పేశారు పోలీసులు రావాల్సిన అవసరం లేదు అని చెప్పి. అయినా సరే అక్కడికి వెళ్ళడం ఎందుకు, ఆ చేతులు ఊపడం ఎందుకు, వీళ్ళ వల్ల ఒక ప్రాణం పోయింది అని చెప్పి వీళ్ళకి తెలిసినప్పుడు కన్ఫెస్ అవ్వాలి కదా, ఒక గిల్టీ కాన్షియస్నెస్ అనేది ఉండాలి కదా మనుషులకు. సరే pushpa సినిమాలో pushpa పాత్రకు ఆ గిల్టీ కాన్షియస్నెస్ లేకపోవచ్చు, టన్నుల కొద్దీ ఎర్రచందనం దుంగలను నరికి పారేసి విదేశాలకు అమ్ముతున్నటువంటి పాత్రను చూపించారు కాబట్టి ఆ పాత్రకు ఏ రకమైనటువంటి గిల్టీ కాన్షియస్నెస్ అటువంటిది ఏమీ లేకపోవచ్చు. అటువంటి పాత్రలను చూసి జనాలు ఎంజాయ్ చేయొచ్చుగాక, కోట్లాది డబ్బులు వర్షంలాగా వచ్చి కురుయుగాక. కానీ మనిషికంటూ అండి ఒక కాన్షియస్నెస్ ఉంటుంది కదా, తాము తప్పు చేశాము అనేది తెలుస్తుంది కదా. ఆ ఒప్పుకోవడానికి ఏమైంది అక్కడ? హుందాగా ఇప్పటివరకు ఎక్కడ ఒప్పుకోలే.
ఎందుకు ఏ థియేటర్లోనూ జరగనటువంటి తొక్కిసలాట ఆ థియేటర్లోనే ఎందుకు జరిగిందండి? ఈ ఒక్క ప్రశ్న చాలండి సమాధానం ఇచ్చుకోవడానికి. ఈవెన్ allu arjun fans కూడా ఆయన ఏదో మహానుభావుడు మహాత్ముడు అన్న ఫీలింగ్లో ఉన్నారు. pushpa సినిమా చూసి ఆ సినిమా ఎఫెక్ట్ ఎంత పిచ్చెక్కినట్టుగా ఉంటారంటే మన దగ్గర అభిమానులు. సినిమాలో నటన వేరు, బయట జీవితం వేరు. సినిమా నటనలో నైపుణ్యం వేరు, మన స్కిల్ వేరు, మన వ్యక్తిత్వం వేరు, మన నైపుణ్యం వేరు, మన ఇండివిజువాలిటీ వేరు అన్నది స్పష్టంగా తెలిసి ఉండాలి కదండి. దానికి డిఫరెన్షియేట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో సమాజంలో చాలామంది ఉన్నారు. ఒక సంధ్యా థియేటర్లో తప్ప ప్రీమియర్ షోలు వేసినటువంటి ఏ థియేటర్లోనూ ఎందుకు తొక్కిసలాట జరగలేదు? ఎందుకు ఎవరు మరణించలేదు? కేవలం సంధ్యా థియేటర్లో మాత్రమే ఎందుకు జరిగింది? అది కూడా allu arjun వచ్చినటువంటి ఆ సమయంలో ఎందుకు జరిగింది? ఆలోచించండి, మీకే తెలుస్తుంది. ఒకటికి ఒకటి కలిపి డాట్స్ కనెక్ట్ చేసి ఆలోచించండి. ఆ కన్ఫెస్ చేయడం అనేది ఎక్కడ కూడా కనిపించలేదు మనకు. తర్వాత revanth reddy గారు allu arjunకి సంబంధించినటువంటి, సరే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, allu arjun పేరు మర్చిపోయాడు, revanth reddy గారిది అని మర్చిపోయాడు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. సరే అండి, దాని ఏముంది, ఒక్కోసారి పేర్లు మర్చిపోతాం కదా మనం కూడా. అలాగే వేదికల మీద మాట్లాడే వాళ్ళకి అలవాటు లేకపోయేసరికి ఒక్కోసారి పేర్లు మర్చిపోతారు కదా అని ఎంత కన్వీనియంట్గా లాజిక్లు చెప్పుకున్నా అది తప్పండి. అసలు ఆ మీటింగ్ పేరు ఏంటండి? pushpa సక్సెస్ మీట్ పెట్టుకున్నారు. సక్సెస్ మీట్లో ఏం చేస్తారు? జనరల్గా thanks చెప్తారు. ఎవరికి thanks చెప్తారు? ఆ సక్సెస్లో భాగమైనటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం అది. ఓకే, అందులో భాగంగా ఆయన thanks ఇంకెవరికి చెప్పాడు? టికెట్ రేట్లు విస్తృతంగా పెంచుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి thanks చెప్పాడు కదా. అది కదా ఆయన ఇంటెన్షన్ allu arjun. ఆ thanks కూడా సరిగ్గా చెప్పలేదు, కృతజ్ఞతలు కూడా సరిగ్గా చెప్పలేదు, కంగ్రాచులేషన్స్ ఏదో చెప్పాడు, అభినందనలు తెలియజేశాడు. అభినందనలు, కంగ్రాట్స్ ఈ టైపులో వెళ్ళాడు. తడబడ్డాడు పుష్పరాజు. పేజీల కొద్దీ సినిమాలో డైలాగులు చెప్పినటువంటి allu arjun స్టేజ్ మీద తడబాటు ఏంటండి చెప్పండి? ప్రిపేర్ అయ్యి రారా. వీళ్ళు ఏమన్నా రెగ్యులర్గా స్టేజ్ల మీద మాట్లాడేవాళ్ళు కాదనుకోండి, అప్పుడు ఇంకా బాగా ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అవుతారు వీళ్ళు, తెలుసా మీకు, బాగా ప్రిపేర్ అయ్యి వస్తారు, డైలాగులు డైలాగు ప్రిపేర్ అయ్యి వస్తారు. లేకపోతే పంచ్ డైలాగులు ఎలా చెప్తారనుకుంటున్నారు స్టేజ్ల మీద? చాలాసార్లు వాళ్ళ సినిమాకి సంబంధించిన సక్సెస్ మీట్ కదా, ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి రావాల్సిందే. allu arjun revanth reddy పేరు మర్చిపోవడం మాత్రమే కాదు, మీలో ఎంతమంది గమనించారో లేదో నాకు తెలియదు, అది పెద్ద చర్చకు రాలేదు కానీ, అంటే ఏకంగా ముఖ్యమంత్రి పేరే మర్చిపోయాడు కాబట్టి ఇక వేరేది పట్టించుకోలేదు. ఆయన ఇంకా ఒకరి పేరు మర్చిపోయాడు, ఇంకో కీలకమైన వ్యక్తి పేరు, ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మంత్రి పేరు మర్చిపోయాడు. ఈ సినిమా టికెట్ల యొక్క ధరలు పెంచడంలో భాగస్థుడైనటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రి, జనసేన పార్టీకి చెందిన వ్యక్తి కందుల దుర్గేష్, ఆయన పేరు మర్చిపోయాడు allu arjun. అదే వేదిక మీద అటు ఇటు దిక్కులు చూస్తే ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి ఆ సైడ్కున్నటువంటి కొంతమంది, ఆ వచ్చిన రిపోర్టర్స్లోని కొంతమంది అందించారు ఆయనకు, కందుల దుర్గేష్, కందుల దుర్గేష్ అని చెప్పి ఇద్దరు ముగ్గురు అరిచేసరికి అప్పుడు మళ్ళీ కవర్ చేశాడు, నేను ఇంటి పేరు మర్చిపోయాను అందుకే నాకు అని చెప్పి ఏదో కవర్ చేశాడు. మనకు తెలియకపోతే పెద్ద నష్టం ఏం లేదు, ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఎవరో. కానీ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, అందులోనూ టికెట్ రేట్లు పెంచండి అని చెప్పి కోట్లాది రూపాయలు దండుకున్నటువంటి వాళ్లకు ఖచ్చితంగా గుర్తుండాలి. కందుల దుర్గేష్ పేరు గుర్తుండాలి, ఇటు రేవంత్ రెడ్డి గారి పేరు గుర్తుండాలి, ఖచ్చితంగా గుర్తుండాలి. సరే, అదేదో తప్పు జరిగింది, కానీ ఆ తప్పు వల్ల కేవలం రేవంత్ రెడ్డి గారు ఏదో అల్లు అర్జున్ని అరెస్ట్ చేయించాడు అనేది ఎక్కువగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తే అది రాంగ్. అది డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారి మైండ్లో ఉంటే ఉండొచ్చు, బట్ రేవంత్ రెడ్డి గారి మైండ్లో ఉన్నా ఉండకపోయినా ప్రతిపక్ష పార్టీలు బాగా గిల్లి గిల్లి పెట్టాయి, అది కూడా మనం చూసాం. కానీ ఒక మహిళ మరణించింది అన్నది చాలా మంది మర్చిపోతున్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ చేసేసరికి వేరే డైరెక్షన్లోకి తీసుకెళ్లి ఏదో రేవంత్ రెడ్డి తప్పు చేశాడు అన్నట్టుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అరే, రేవంత్ రెడ్డి అనే ఒక ముఖ్యమంత్రి సెలబ్రిటీయా పెద్దోడా చిన్నోడా అనేది చూసుకోకుండా పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి అరెస్ట్ చేసుకోండి రా నాయన అని చెప్పి చెప్తే మీ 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 రూల్స్ ప్రకారం ఏం చేస్తారో అది చేసుకోండి అని చెప్పి వదిలేస్తే, ఫ్రీ హ్యాండ్ వదిలేస్తే రేవంత్ రెడ్డి మీద విషం కక్కే ప్రయత్నం చేస్తున్నారు ఈ కాంటెక్స్ట్ లోపల ఇష్టం వచ్చినట్టుగా. అట్లా కూడా ఒక సానుభూతి కోణాన్ని అల్లు అర్జున్కి ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేయడం. తర్వాత పిల్లవాడిని చూడడానికి ఎందుకు వెళ్ళలేదు అన్నటువంటి ప్రశ్న వచ్చింది శ్రీతేజ్ను. ఒక 2 రోజుల క్రితం అల్లు అరవింద్ గారు వెళ్ళి ఆ పిల్లవాడు 9 సంవత్సరాల వయసున్నటువంటి పిల్లవాడు అల్లు అర్జున్ వీరాభిమాని, pushpa పార్ట్ 1 రిలీజ్ అయిన తర్వాత తగ్గేదేలే తగ్గేదేలే అని చెప్పి ఎంజాయ్ చేసినటువంటి ఆ పిల్లవాడు, తల్లిని కోల్పోయినటువంటి ఆ పిల్లవాడు, ఆ తొక్కిసలాటలో పడి ఇప్పటి వరకు అంటే ఆ టైంలో బ్రెయిన్కి ఆక్సిజన్ అందక ఇప్పటి వరకు మెదడు ఇంకా కోలుకొని బయటకు రానటువంటి ఆ పిల్లవాడు, చావు బతుకులతో పోరాడుతున్నటువంటి ఆ పిల్లవాడు బెడ్ మీద ఉంటే ఇంతవరకు ఎందుకు చూడడానికి వెళ్ళలేదు అన్నటువంటి ప్రశ్న వచ్చింది. అల్లు అరవింద్ గారు 2 రోజుల క్రితం వెళ్ళారు, చూశారు. అల్లు అరవింద్ గారు చెప్పిన సమాధానం ఏంటంటే, మా లాయర్ చెప్పారు ఈ టైంలో మనం వెళ్ళి చూడకూడదు అని చెప్పి మా లాయర్ చెప్పారు, అందుకని చెప్పి నేను వెళ్ళలేదు అని చెప్పి చెప్పారేమో, వాళ్ళ లాయర్ చెప్పారేమో, అదే కారణం అయి ఉండొచ్చు. బట్ లాయర్ అలా ఎందుకు చెప్పారో నాకు అర్థం కాలేదు. మోహన్ బాబు గారు రిపోర్టర్ మీద దాడి చేస్తే వీరావేశంతో రిపోర్టర్ చేతిలో ఉన్న మైక్ లాక్కొని మరీ రిపోర్టర్ నెత్తి మీద పాటమని కొడితే గొడవ గొడవ అయితే మోహన్ బాబు గారి మీద ఇప్పుడు పెద్ద కేసు ఉంది, చాలా పెద్ద కేసు ఉంది, హత్యాయత్నం కేసు. అది ఎక్కడ పోయి ఎక్కడ తెలుస్తుందో మనకు తెలియదు. నేను మొట్టమొదటిగా పాట పాడానే లిరిక్స్, చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు, ఎప్పుడు అవుతుందో ఏమవుతుందో మనకు తెలియదు ఫైనల్గా. కానీ మోహన్ బాబు గారు, మంచు విష్ణు మొత్తానికి అందరైతే వెళ్ళి ఆ రిపోర్టర్ని పలకరించొచ్చే ప్రయత్నం అయితే చేశారు. దానివల్ల వాళ్ళకేం చెడ్డ పేరు రాలేదు, వెళ్ళైతే వచ్చారు కదా. మరి వాళ్ళ లాయర్ అలా చెప్పి ఈ లాయర్ ఇలా ఎందుకు చెప్పారో మనకు తెలియదు, బట్ వెళ్ళి పలకరించుంటే బాగుండేది. సరే, అల్లు అరవింద్ గారు వెళ్ళారు, బాగా విమర్శలు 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 అన్నీ వచ్చిన తర్వాత ఇక తప్పదన్నట్టుగా వెళ్ళారు, పరామర్శించారు. మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి కూడా thanks చెప్పారు, నాకు ఇట్లా వచ్చి శ్రీతేజ్ని చూసి అవకాశం కల్పించినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు అని చెప్పి చెప్పారు. నిజానికి ఆ కాంటెక్స్లో ధన్యవాదాలు అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఎందుకంటే అల్లు అర్జున్ తడబడ్డాడు రేవంత్ రెడ్డి పేరు చెప్పడంలో అనేది బాగా వైరల్ అయింది కాబట్టి, చర్చకొచ్చింది కాబట్టి ఇక ఇప్పుడు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ధన్యవాదాలు చెప్పడం మొదలెట్టారు. అవన్నీ కూడా అండి చాలా ఎబెట్టుగా అనిపిస్తాయి చూసేవాళ్ళకి. సరే, తర్వాత అసలు కీలకం సివి ఆనంద్ గారు వెళ్ళారండి, పోలీస్ కమిషనర్ ఆయన వెళ్ళారు. ఆయన మాట్లాడినటువంటి మాటల ద్వారా కొంత డౌట్ ఏమొస్తుందంటే, అసలు అల్లు అర్జున్ టీం వాళ్ళు ఆ పిల్లవాడికి సంబంధించిన మెడికల్ సదుపాయాలకు సంబంధించిన ఖర్చు వాళ్ళు పెడుతున్నారా, ప్రభుత్వం పెడుతోందా అన్నటువంటి సందేహం అనేది స్టార్ట్ అయింది. ఎందుకంటే సివి ఆనంద్ గారు ఆ కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి ఆ పిల్లవాడు శ్రీతేజ్ని చూసి ఆ పిల్లవాడి ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లతో చర్చించి తెలుసుకున్న తర్వాత, అది కూడా సివి ఆనంద్ గారు ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ వచ్చారు, నేనేదో ఇండివిజువల్ ఇంట్రెస్ట్తో వచ్చానని కాదు, ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ వచ్చాను అని చెప్పారు. తెలంగాణ గవర్నమెంట్ వెళ్ళారు. ఆ తర్వాత మీడియా సమావేశం జరిగింది అక్కడ కిమ్స్ హాస్పిటల్ ఎదురుగా. అందులో మాట్లాడుతూ వారు చెప్పారు, డిసెంబర్ 4న సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట ఘటన జరిగింది. రేవతి అనే మహిళ మరణించారు. ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి ఈ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటన జరిగి 2 వారాలు అవుతోంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తరపున కిమ్స్ హాస్పిటల్కి రావడం జరిగింది. అలాగే హెల్త్ సెక్రటరీ క్రిస్టీనాను కలిసి శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి తెలుసుకున్నాము. వాళ్ళందరూ చెప్తున్న దాని ప్రకారం తొక్కిసలాటలో శ్రీతేజ్ మెదడు బాగా డ్యామేజ్ అయ్యింది. ప్రస్తుతం వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. ఆ అబ్బాయి రికవరీ అవడానికి చాలా రోజులు పడుతుంది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉన్నారు. అంటే ఇదేదో ఒక రోజు 2 రోజుల్లో అయిపోయేటటువంటి ట్రీట్మెంట్ కాదు, సుదీర్ఘకాలం చాలా రోజుల పాటు కొనసాగాల్సినటువంటి ట్రీట్మెంట్ ఇది. సో అతని ఆరోగ్య పరిస్థితిని తెలియజేసేందుకు హాస్పిటల్ వారు తొందరలోనే ఒక హెల్త్ బులెటిన్ని కూడా విడుదల చేయబోతూ ఉన్నారు. రికవరీ అవడానికి మాత్రం చాలా రోజులు పడుతుంది అని అయితే డాక్టర్లు స్పష్టంగా చెప్తున్నారు. శ్రీతేజ్ ట్రీట్మెంట్ గురించి తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కనుక్కుంటోంది, మానిటర్ చేస్తోంది. ఆ పిల్లవాడి ఆరోగ్య పరిస్థితి గురించి మాత్రమే కనుక్కోవడం కాదు, అతని చికిత్సకయ్యే ఖర్చు మొత్తం తెలంగాణ ప్రభుత్వమే భరిస్తోంది, తెలంగాణ ప్రభుత్వమే భరిస్తుంది. శ్రీతేజ్ తొందరగా కోలుకోవాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. ఇది police commissioner IPS officer CV Anand గారు చెప్పినటువంటి విషయం. సో ఆనంద్ గారు స్పష్టంగా ఏం చెప్పారు వాక్యము? శ్రీతేజ్కు అవుతున్నటువంటి చికిత్సకు అయ్యే ఖర్చు మొత్తం తెలంగాణ ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పి ఆయన చెప్పారు. సో స్పష్టంగా ఆయన చెప్పిన తర్వాత మరోపక్క సోషల్ మీడియాలో చాలా చాలా మెసేజ్లు హల్చల్ చేయడము, ఏమని హాస్పిటల్కి సంబంధించి అవుతున్నటువంటి ఖర్చు మొత్తాన్ని అల్లు అర్జునే భరిస్తున్నాడు, అల్లు అర్జునే చెల్లిస్తున్నాడు అని చెప్పి అతని టీము క్లెయిమ్ చేస్తున్నట్టుగా సోషల్ మీడియాలో గత 10 రోజులుగా చాలా చాలా మెసేజ్లు దర్శనం ఇవ్వడం చూడొచ్చు. శ్రీతేజ్ హాస్పిటల్లో జాయిన్ అయినప్పటి నుంచి కూడా అల్లు అర్జున్, అల్లు అర్జున్ టీము వాళ్ళందరూ చెప్తున్నటువంటిది ఇదే అని బాగా వైరల్ అవుతాం సోషల్ మీడియాలో. ఏమని, ఆ పిల్లవాడికి ఫలానా ఇంజక్షన్ ఎక్కడి నుంచో సింగపూర్ నుంచి తెప్పించాము, ఖరీదైన ఇంజక్షన్ కావాలంటే అని చెప్పి కూడా వాళ్ళు ఒక ప్రకటన విడుదల చేశారు. మేమే ఖర్చులు పెడుతున్నాము అని చెప్తున్నారు. అది శుద్ధాబద్ధము. తెలంగాణ ప్రభుత్వం ఖర్చు పెడుతోంది, ఆ పిల్లవాడికి అయ్యే ఖర్చు మొత్తం తెలంగాణ ప్రభుత్వం భరించబోతోంది అని చెప్పి స్పష్టంగా సివి ఆనంద్ గారు చెప్పారు. సివి ఆనంద్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అని అంటే అండి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అది, గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అది, అల్లాటపా స్టేట్మెంట్ కాదు, ఎవరు దాన్ని పోయి దానే మాట్లాడిన మాట కాదు. పైగా on behalf of Telangana government అక్కడ రిప్రజెంటేటివ్గా వచ్చి సివి ఆనంద్ గారు మాట్లాడినటువంటి విషయం అది. సో జనాలకు డౌట్ రాదు ఇప్పుడు, అల్లు అర్జున్ టీము వాళ్ళు ఏదో ఖర్చు పెడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు, అదంతా అబద్ధమా, నిజమా అబద్ధమా ఏంటి అన్నటువంటి సందేహం వస్తుందా లేదా? దాని మీద మరోసారి స్పష్టత కావాలి అంటే అల్లు అర్జున్ టీము వాళ్ళందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎంత ఖర్చు అయింది, ఎంత ఖర్చు వీళ్ళు ఇచ్చారు, ఏమేం చేశారనేది స్పష్టంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. నిజానికండి రేవంత్ రెడ్డి గారు ఆజ్ తక్ ఇంటర్వ్యూలో స్పందించినప్పుడే అర్థమైంది నాకు, రేవంత్ రెడ్డి గారే పూర్తిగా పిల్లవాడి బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేది అర్థమైంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా క్వశ్చన్ చేసినట్టుగానే అన్నారు హిందీలో. ఏమని, అరే ఎంతసేపు అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారా, అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తున్నారంట, ఇదే మాట్లాడుతున్నారు. అరే ఆ పిల్లవాడు శ్రీతేజ్ అనే పిల్లవాడు ఎలా ఉన్నాడు, తల్లి లేని పిల్లవాడు ఎలా ఉన్నాడు, ఆ పిల్లవాడు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని చెప్పి ఒక్కడు అడగడేంట్రా నాయన, ఒక్క జర్నలిస్ట్ అడగడేంట్రా నాయన, ఎంతసేపు అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారా, అల్లు అర్జున్ ఇలా అన్నట్ట అలా అన్నట్ట ఆయన అరెస్ట్ చేస్తారా, ఇదే మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పి కొంచెం రేవంత్ రెడ్డి గారు సీరియస్గానే మాట్లాడారు. అప్పుడే అర్థమైంది నర్మగర్భంగా మనం ఏమర్థం చేసుకోవచ్చు అంటే ఆ శ్రీతేజ్ యొక్క ఆరోగ్యానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వమే ఖర్చు పెడుతున్నట్టుంది అని చెప్పి అప్పుడే సందేహం వచ్చింది. కానీ సరేలే వాళ్ళు క్లారిటీ ఇవ్వని అని చెప్పి ఊరుకున్నాం. ఇప్పుడు క్లారిటీ కూడా పక్కాగా ఇచ్చారు సివి ఆనంద్ గారు. తర్వాత మళ్ళీ అల్లు అర్జున్కి సంబంధించిన బెయిల్ రద్దవుతుంది అనేటువంటి ప్రచారం కూడా ఊపందుకుంది గత 2 రోజులుగా. అది ఏమవుతుంది ఏంటనేది మనకు తెలియదు. ఇప్పటికైతే ఇంకా కేసు సమస్య పోలేదు. ఎందుకంటే అంతకుముందు పల్లవి ప్రశాంత్కు సంబంధించిన కేసు అది వచ్చినప్పుడు కూడా 1 డేలోనో ఎంతనో బెయిల్ టక్కున బెయిల్ ఇచ్చేశారు. 1 or 2 డేస్లో వచ్చింది కదా బెయిల్. ఫస్ట్ 14 డేస్ రిమాండ్ విధించారు పల్లవి ప్రశాంత్కు, అదే బిగ్ బాస్ 7లో గెలిచినటువంటి వ్యక్తి. ఆ టైంలో అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి ఆయన బయటకు వచ్చి ఆయన అభిమానులు వాళ్ళందరికీ కూడా వీరంగం వేయడము, పోలీసులు చెప్తున్నా సరే వినకుండా పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డను ఎలా ఆపుతారు, ఒక రైతు బిడ్డను ఎలా ఆపుతారు, వెనక గేట్ నుంచి వెళ్ళమని చెప్తున్నారేంది, బరాబర్ నేను ఇక్కడి నుంచే పోతా, ఈ టైపులో ఏదో డైలాగులు వేశాడు. పల్లవి ప్రశాంత్ అభిమానులు అని చెప్పేటటువంటి వాళ్ళు కొంతమంది, మరో బిగ్ బాస్ పార్టిసిపెంట్ అయిన అమర్దీప్, ఆయన కుటుంబం కూడా ఆ కారులో ఉంది. అమర్దీప్ భార్య, స్నేహితుడు వీళ్ళందరూ కూడా ఆ కారులో ఉంటే ఆ కారు మీద దాడి చేసి అద్దాలు బద్దలు కొట్టి చాలా ఘోరంగా రౌడీలాగా బిహేవ్ చేశారు. ఆర్టీసీ బస్సుల అద్దాలు పగలగొట్టారు. అంత దారుణం జరిగితే కూడా బెయిల్ చాలా స్పీడ్గా వచ్చింది ఆ టైంలో. ఎవరినేమంటాను చెప్పండి, ఎవరినేమనం. మళ్ళీ మొట్టమొదటి మనం పాట పాడుకున్నామే, చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు అని చెప్పి ఆ పాట పాడుకోవడమే మనం. ఇప్పుడు కూడా చూస్తే మరి ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు పోలీసులు ఇచ్చినటువంటి రిప్లై ఉత్తరాన్ని కోర్టులో అప్పుడు ప్రజెంట్ చేయలేదా, ప్రజెంట్ చేసి గట్టిగా మాట్లాడలేదా, లేదు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు గట్టిగా మాట్లాడినా కానీ కోర్టు బెయిల్ ఇవ్వలేదా అన్న సందేహాలు వస్తున్నాయి. ఎందుకంటే ఆ రోజు ఎక్కువ చర్చ మనకు బాగా చర్చ ఆ డిఫెన్స్ లాయర్ మాట్లాడినటువంటి దాని మీదే వచ్చింది. షారుఖ్ ఖాన్ ఎగ్జాంపుల్ ఇచ్చాడు డిఫెన్స్ లాయరు, లేకపోతే ఇంకేదో అర్నబ్ గోస్వామి ఎగ్జాంపుల్ ఇచ్చాడు, బండి సంజయ్ గారు ఎగ్జాంపుల్ ఇచ్చాడు, షారుఖ్ ఖాన్కి బెయిల్ వచ్చింది చొక్కా విసిరిన కేసులో, ఇట్లా వాదించాడు అట్లా వాదించాడు, అదే ఎక్కువగా బయటికి వచ్చింది. బట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వైపు నుంచి చూస్తే బలమైనటువంటి వాదన వినిపించినట్టుగా ఎక్కడ కూడా మనం మీడియాలోను సోషల్ మీడియాలోను ఎక్కడ కూడా మనం చూడం. మరి పోలీసులు కనుక ఖచ్చితంగా ఆ ఉత్తరం రాసి రావద్దు అని చెప్పినా సరే అక్కడికి వచ్చి ఇంత హంగామా ఇవన్నీ జరిగినప్పుడు పోలీసుల యాక్షన్ అనేది నెక్స్ట్ సీరియస్గా ఉంటుందా ఉండదా అన్నటువంటి సందేహాలు, అంటే నెక్స్ట్ వారం రోజులు మనం గమనిస్తే ఆ పటాపంచలవుతాయా, సందేహాలు ఇంకా అలాగే మిగులుతాయా అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఈ లోపు తెర వెనక పెద్దలందరూ కలిసి ఏమేం చేయాలో అన్ని చాలా చాలా చేస్తారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అల్లు అర్జున్కి ఫోన్ చేశారు అన్నది మనకు అప్పుడే వార్తల్లోకి వచ్చింది. ఆయన అరెస్ట్ అయ్యి బయటికి రాగానే చంద్రబాబు నాయుడు గారి ఫోన్ వెళ్ళింది. పెద్ద పెద్దలందరి సపోర్టు, పెద్ద తలకాయల సపోర్టు, అన్ని పార్టీల సపోర్టు, వీళ్ళందరినీ ఎదుర్కొని రేవంత్ రెడ్డి గారు, పోలీసులు, తెలంగాణ పోలీసులు స్ట్రాంగ్గా నిలబడి సెలబ్రిటీ అయినా ఎవరైనా సరే సామాన్యులకు న్యాయం జరగాల్సిందే అని చెప్పి ఊరుకుంటారా లేదా అన్నటువంటి ప్రశ్న వస్తుంది. అవునా కాదా మీరే చెప్పండి. బెయిల్ రద్దవుతుందా రద్దవదా అన్నటువంటి చర్చ అయితే డెఫినెట్గా ఉందండి. పోలీసులు మరి ఉత్తరం రాశారనేది బయటకు వచ్చింది కదా, మరి బెయిల్ రద్దు చేస్తారా చేయరా అన్నటువంటి చర్చ వస్తుంది. కానీ అంతకంటే బలమైనటువంటిది ఏం జరుగుతుందంటే తెర వెనక ఏమైనా జరుగుతోందా? రేవంత్ రెడ్డి గారిని కన్విన్స్ చేసే ప్రయత్నాలు చేస్తారు, పెద్ద పెద్ద వాళ్ళ చేత చెప్పిస్తారు, సార్ వదిలేయండి సార్ ఆ కేసు, ఏదైనా చేయండి సార్, అది సార్ ఇది సార్, ఎక్కువ పట్టించుకోకండి సార్, ఇట్లా రకరకాలుగా. ఎందుకంటే పెద్ద ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ కదండి వీళ్ళందరూ కూడా. మోహన్ బాబు గారి కేసు కూడా మనం చూస్తున్నాం. రిపోర్టర్ని అంత దారుణంగా మైక్తో కొట్టినటువంటి మోహన్ బాబు గారు నెక్స్ట్ డే ఇమ్మీడియట్గా, నెక్స్ట్ డేనా ఆ రోజు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆయన మొగుని ఒకటి మొత్తుకుంది అని చెప్పి పాత సామెత, అది గుర్తొచ్చింది నాకైతే. కొట్టిందేమో మోహన్ బాబు గారు, హాస్పిటల్లో మళ్ళీ ఆయనే జాయిన్ అయ్యారు. సరే ఆయనకు కూడా ఏదో దెబ్బ తాకింది, కన్ను పోయేది ఏదో చెప్తున్నారు, మనకు తెలియదు. అదే వేరే వాడు ఎవడైనా సరే మీడియా మీద, అదే TV9 కాదు ఏ మీడియా వాళ్ళ మీద అయినా సరే ఆ స్థాయిలో దాడి చేసుంటే, మైక్ తీసుకొని కొట్టి ఉంటే, ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్న నేనైనా వింటున్న మీరైనా ఆ కాంటెక్స్ట్ ఏదైనా అవనివ్వండి, అట్లా మైక్ పట్టుకొని లాక్కొని అంత వీరావేశంతో మనం గనక కొట్టి ఉంటే మీడియా వాళ్ళని, ఈ పాటికి జైల్లో ఉండి బెయిల్ కోసం నానా తిప్పలు పడుతూ బెయిల్ రాక లబో దిబో అని చెప్పి కోర్టు చుట్టూ తిరుగుతూ జైళ్లలో మగ్గుతూ ఉండాల్సిన పరిస్థితి ఉండేది. అవునా కదా మీరే చెప్పండి. మోహన్ బాబు గారి విషయం కాబట్టి ఇంకా ఆయన అంతకుముందు మాజీ రాజ్యసభ సభ్యుడు, కాలేజీలు, స్కూల్స్, యూనివర్సిటీలు, పెద్ద పెద్ద తలకాయలతో పరిచయము, ఆయన పిల్లలందరూ సినిమా రంగంలో ఉన్నారు, పెద్ద ప్రొడక్షన్ కంపెనీ, రాజకీయ నాయకులతో పరిచయాలు, పెద్ద పెద్ద తలకాయలందరూ కూడా చెప్తారు, హే మోహన్ బాబు పెద్ద పట్టించుకోకుండా అది చేయండి ఇది చేయండి చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు అన్నటువంటి సందేహాలు ప్రజల్లో ఉంటే తప్పేం కాదు. ఎందుకంటే చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు. ఇక్కడ ఉన్నది ఒక్కటే, కొట్టి బతకడం, దొంగ దొరై తిరగడం, అదే జరుగుతోంది మన సమాజంలో. వేరే వేరే దేశాలు ఉన్నాయండి, పాశ్చాత్య దేశాలలో వాడు చిన్నోడా పెద్దోడా అవన్నీ ఏం కేర్ చేయరండి. కొన్ని కొన్ని నేరాలు అవన్నీ జరిగినప్పుడు దాని గ్రీవియన్స్ ఏంటనేది చూస్తారు, నేరం యొక్క గ్రీవియన్స్ ఏంటనేది చూస్తారు. ఒక నార్మల్ వ్యక్తి ఆ నేరం చేస్తే ఎలా ట్రీట్ చేస్తారో, ఒక సెలబ్రిటీ ఆ నేరం చేస్తే కూడా అదే రకంగా ట్రీట్ చేస్తారు. దురదృష్టవశాత్తు మన భారతదేశంలో, మన తెలుగు రాష్ట్రాలలో పరిస్థితి ఏంటనేది గత 10 సంవత్సరాలుగా కూడా మనం చూసుకుంటూ వచ్చాం. చాలా కేసులు ఉన్నాయి, మాట్లాడదాం, ఇంకో వీడియోలో మాట్లాడే ప్లాన్ ఉంది నాకు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కొంచెం గట్టిగా వెళ్తూ ఉండేసరికి రేవంత్ రెడ్డి వెనక నుంచి ఏదో మతలబులు చేస్తున్నారు, ఆయనను కాలువట్టి కిందికి లాగే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా స్పష్టంగా అర్థమవుతోంది. రేవంత్ రెడ్డిని ఏదో బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ కాంటెక్స్ట్ లోపల. రేవంత్ రెడ్డి కరెక్ట్గా మాట్లాడారు, అసలు అల్లు అర్జున్ వెళ్ళడం వల్లనే అక్కడ తొక్కిసలాట జరిగింది, ఆయన వెళ్ళకపోయి ఉంటే అసలు తొక్కిసలాట జరిగేది కాదు అని చెప్పి గట్టిగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఒక్క పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా ఉన్నారండి? ఒక్క రేవంత్ రెడ్డి తప్ప. ఒక బీజేపీ నాయకుడు మాట్లాడలేదు తెలంగాణ నుంచి, ఒక వైసీపీ నాయకుడు మాట్లాడలేదు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఒక తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుడు మాట్లాడలేదు ఆంధ్రప్రదేశ్ నుంచి. ఇది జరుగుతోంది మన దగ్గర. పార్టీలు వీటన్నింటి కోణంలో కాదండి చూడాల్సింది. ఒక సామాన్యురాలు, ఒక మహిళ బలైపోయింది, ఒక పిల్లవాడు చావు బతుకుల్లో ఉన్నాడు, అకౌంటబిలిటీ ఎవరిది? ఆ మహిళ చావును ఎవరి అకౌంట్లో వేస్తారు? అదే ఆమెకు కాలం తీరిపోయింది, ఇంకా అలా తొక్కిసలాట జరిగింది పోయింది అని చెప్పి మాట్లాడే ప్రబుద్ధులు కూడా ఉన్నారు. ఆమెకేం కాలం తీరలేదండి, కాలం తీరేలా చేశారు అక్కడ మీ నిర్లక్ష్యం వల్ల. ఈ నిర్లక్ష్యానికి ఎవరు సమాధానం ఇవ్వాలి? అందరూ వెజిటేరియన్సే, బుట్టలో రొయ్యలు మాత్రం మాయం అని చెప్పి పాత సామెత ఉంది. అందరూ మంచోళ్లే, సంధ్యా థియేటర్ వాళ్ళు మంచోళ్లే, అల్లు అర్జును మంచోడే, అందరూ మంచివాళ్లే, పోలీసులు మంచోళ్లే, డిఫెన్స్ లాయరు మంచోడే, పబ్లిక్ ప్రాసిక్యూటరు మంచోడే, జడ్జిలు మంచోళ్ళే, అందరూ మంచివాళ్లే. మరి ఆ పోయినటువంటి ఆ ప్రాణం, రేవతి గారి ప్రాణం ఎవరి అకౌంట్లో పడాలండి? ఆ పాపం, ఆ నేరం అది ఎవరి అకౌంట్లో పడాలి? సహజంగా జరిగినటువంటి ప్రక్రియ కాదు అది, న్యాచురల్ కెలామిటీ కాదు, భూకంపం కాదు, తుఫాను కాదు. అసలు అక్కడ అల్లు అర్జున్ కానీ ఆ టీం అక్కడ రాకపోయి ఉంటే అసలు ఆమె జీవితం లోపల జరిగేదే కాదు. ఏందో చేస్తున్నారండి, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది, ఏంటేంటో చేస్తున్నారు. చూద్దాం నెక్స్ట్ ఏం చేస్తారు, ఎట్లా మూవ్ చేస్తారు కేసు అన్నటువంటి దాన్ని బట్టి పోలీసులు ఎంత స్ట్రాంగ్గా పనిచేస్తున్నారు తెలంగాణలో, ఎంత ఇంటిగ్రిటీతో పోలీసులు ఎంత స్ట్రాంగ్గా బొంబాడవుతూ ఉన్నారు. సెలబ్రిటీ కాదు, ఎవరు ధనవంతుడు కాదు, అందరికీ న్యాయం ఒకేలాగా అందించే డైరెక్షన్లో ఒక్కొక్క ఐపీఎస్ ఆఫీసర్ తెలంగాణలో ఓత్ తీసుకొని వచ్చినట్టు ఒక్కొక్క ఐపీఎస్ ఆఫీసర్ ఎంత స్ట్రాంగ్గా పనిచేస్తున్నారు అనేది ఇటువంటి పరీక్షా సమయంలో బయటపడుతుందండి. సామాన్యులు ఏదో తప్పు చేసినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేశాము, ఆ దొంగను పట్టుకొచ్చాను, ఈ మర్డరర్ని పట్టుకొచ్చాము, పెళ్ళాన్ని చంపాడు పలానోడు పట్టుకొచ్చాము, రకరకాల ఇంటర్వ్యూలు ఇస్తుంటారు ఐ డ్రీమ్లలో, అక్కడక్కడ ఛానల్స్లో కూడా చాలాసార్లు మనం చూస్తుంటాం. అది కాదండి, ఇట్లాంటి సిచ్యువేషన్ లోపల ఒక సెలబ్రిటీలు, బాగా డబ్బున్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు నేరాలలో ఉన్నప్పుడు, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల కొంతమంది మరణించినప్పుడు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు ఎట్లా పోలీస్ డిపార్ట్మెంట్ డీల్ చేస్తుంది అన్న దాని మీద, అంటే ఒక కాలం పరీక్షిస్తుంది చూసారా, ఇది ఒక పరీక్షా సమయం అన్నమాట పోలీసులకి. ఈ పరీక్షలో కనుక వాళ్ళు స్ట్రాంగ్గా నిలబడి నెగ్గగలిగారా, శాల్యూట్ కొడతారు. పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క పరువు ఒక 1000 అడుగులు పైకి పాకుతుంది, ప్రభుత్వం యొక్క పరువు కూడా ఒక 1000 అడుగులు పైకి వెళ్ళిపోతుంది, తెలంగాణ ప్రభుత్వం యొక్క పరువు కూడా. అంతకుముందు చాలా కేసెస్ మనం చూసాం, సెలబ్రిటీల కేసులు చాలా దారుణంగా డీల్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం సమాజంలో, మన భారతదేశంలో. అత్యంత బాధాకరం. పోలీసుల నెత్తి మీద ఒత్తిడి పెట్టకుండా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి వదిలేసి, ఎవ్వరు మీ మీద ఒత్తిడి పెట్టరు, మీరు ఎవరి ప్రలోభానికి లొంగకండి, ఎవరి బెదిరింపులకు లొంగకండి, ఎవరి సెంటిమెంట్ డైలాగులకు లొంగకండి, సామాన్యురాలకి న్యాయం చేయండి అని చెప్పి కనుక ప్రభుత్వం కనుక ఫ్రీ హ్యాండ్ ఇచ్చిందంటే తొక్కి నారదిస్తారు పోలీసులు. ఆ ఫ్రీ హ్యాండ్ ప్రభుత్వము స్టార్టింగ్లో ఉన్నటువంటి ఆ ఫ్రీ హ్యాండ్ ఎండింగ్ వరకు ఇవ్వగలుగుతుందా ప్రభుత్వము అనేది కూడా పెద్ద ప్రశ్న అన్నమాట. అది విషయం. ధన్యవాదాలు.